హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నది మాది? మొత్తం అందరం స్పెట్స్ కొనుక్కున్నాం. మా అల్లుడు, నా కొడుకు, మా ఆయన, నా కూతురు. ఇంతవరకు వీళ్ళని పరిచయం చేయలేదుగా. ఇది మా ఫ్యామిలీ. మీ అందరికీ మా పిల్లల్ని చూపి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చార్మినార్కి వచ్చిన. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి ఫస్ట్ టైం ఈరోజు హైదరాబాద్ వచ్చిన, చార్మినార్కి వచ్చిన. ఎందుకు వచ్చిందంటే ఇగో నా కూతురు బర్త్డే ఉందండి. చూడు అమ్ములు, అమ్ములు ఇటు చూడు, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. బావా, డాడీ, మేమందరం ఈ రోజు అయితే చార్మినార్కి వచ్చినాం. మా పాపది బర్త్డే ఉందని హైదరాబాద్లో చదువుకుంటుందండి. మా బాబు కూడా వచ్చిండు, వాడెక్కడికి వెళ్ళిండో చూసి వాడితో కూడా మాట్లాడిపిస్తా. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేనైతే చార్మినార్కి రావడం అయితే ఫస్ట్ టైం వచ్చిన. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మా బుజ్జిది బర్త్డే వల్ల నేను రాగలిగిన. నిజంగా అండి చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇంకా చాలా వీడియోలు తీసి పెట్టాలని అయితే అనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్ చార్మినార్. ఇగో మా మా ఆయన మా పాప అయితే వెళ్తున్నారు. మా బాబు అయితే ఎటు వెళ్ళిండో తెలియదు. మేమైతే సూర్యాపేట నుంచి వచ్చినామండి. हाय फ्रेंड्स, हमको चारमीनार के आया, एक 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 आदमी एक एक ग्लास लिया। अच्छा है, वो लड़का की दिया, ये लड़का की दिया, हस्बैंड लेके आया, हमारी लड़की ने लेके आया इधर। आ लड़की की बर्थडे है। बहुत अच्छा बोल रहा हूँ हिंदी। ठीक है, बाय फ्रेंड्स।
के अतराफ सेल फोन,
చూడండి ఫ్రెండ్స్, ఫుల్ జనం వచ్చారు.
चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
మాకైతే చాలా అంటే చాలా ఇబ్బంది అయింది ఈ జనంతో, మా వల్ల కాలేదు.
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక.
ఈ రోజు మా బాప పాపది బర్త్డే ఉందని వచ్చినాం చార్మినార్.
ఇచ్చట.
ఫ్రెండ్స్ మేమైతే పైకి ఎక్కినాం, చార్మినార్ పైకి అయితే ఎక్కినాం. చూడండి ఫ్రెండ్స్, అంత క్లారిటీ రావట్లేదు ఇటు. అమ్మలో ఇటు చూడు, అందరు చూసిర్రు బాగానే. లోపలికైతే వచ్చినాం ఫ్రెండ్స్ మేమైతే చాలా మంది. దింపు దింపు దింపు, సైడ్ సైడ్ ఉండి దింపాలి నాన్న. ఇటు సైడ్ రా, ఇగో ఇట్లా దింపితే అవి పడతాయి, ఈయన పడతాడు. సైడ్ దింపాలి. ఇంకో అవి మళ్ళీ కొన్ని కొన్ని.
హాయ్ ఫ్రెండ్స్, చార్మినార్ అయితే మేము చూసినాం, వెళ్ళిపోతున్నాం.
Charminar సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు.
అయిపోయిందండి తిరగడం, తిరిగి తిరిగి అలసిపోయినాం.
కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకొనగలరు.
పైకి ఎక్కి దిగేసరికి కాళ్ళు నొప్పులు వచ్చినాయి. మేమైతే వెళ్తున్నాం అండి. ఇదిగో ఎంట్రీ దగ్గరికి వచ్చేసినాం, వెళ్ళిపోతున్నాం అండి.
ध्यान दीजिए, चारमीनार पुलिस की जानिब से जरूरी इत्तला।
ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా రావాలనిపిస్తే రావచ్చు, చాలా బాగుంది చార్మినార్ అయితే.
चारमीनार के
ఫస్ట్ టైం వచ్చినాం, చాలా అంటే చాలా బాగుంది.
पैकेटर चोरों से होशियार रहिए और अपने सामान की हिफाजत कीजिए।
బావా ఎట్లుంది చార్మినార్? సూపర్ ఉంది కదా, బాగుందా?
చార్మినార్ సందర్శకులకు.
Okay, bye friends.